ముఖ్యమంత్రి అంటాడేమో లాగిస్తా అంటాడు లాగిస్తా అంటాడు ఏం చూస్తావు కేసీఆర్ లాగి పిచ్చి ఏం చూస్తాను దర్శనం చేస్తున్నా దర్శనం చేస్తాడు రైతుకు పైసలు ఇవ్వంటే రైతుకు నీళ్ళు ఇవ్వమంటే కేసీఆర్ లాగ్ ఇస్తాడు అక్కడ ఇంకోడేం మాట్లాడతాడు తాను మాట్లాడినా నేను మాట్లాడా ఇంకోటి పోటీ పెడతాను కాబట్టి మిమ్మల్ని పెట్టాలి కాదు పెట్టాల్సింది మిమ్మల్ని మీ పార్టీ మాయ చెప్పి ప్రజలకు హామీ ఇచ్చి ప్రజలతో ఓట్ తెచ్చుకొని వంద రోజుల్లోనే వంద సంవత్సరాలు ఇంకా మళ్ళీ రాష్ట్రానికి తీసుకుపోయినందుకు మిమ్మల్ని పెట్టాలి కొందా మీ పార్టీలో పెట్టాలి కొందా కేసీఆర్ గారు రండా ఎవరినా కన్నా రండా ఎవరు అంటారు ఊళ్ళల్లో అన్ని చేసి ఆ రూర పొప్పిస్తే పొమ్మని వెళ్తే తప్పించబడు రండి అంటారు పెళ్లి చేసి రూర అంటే కాక కన్నా తప్పించుకొని పైదాపెట్టు రండే అంటారు మీరు అయినాడు రండా ఇచ్చిన హామీ నిర్వహించలేక ఎన్నికల అయినా కేసీఆర్ చెప్పి అది మీరు ఆనాడు నేను హైదరాబాద్ తీసుకుంటే వద్దని చెప్పి ఎన్నికల కమిషన్ మీకు నేను ఇప్పుడు ఆ మాట్లాడను మీరు ప్రకటించండి నేను కూడా మద్దతు ఇస్తా ఎన్నికల కమిషన్ రాయండి అని చెప్పి ఐదు వందల బోనస్ ప్రకటించి ఎన్నికల కమిషన్ నిబంధనలు ఉన్నాయే లేదు నేను మద్దతు ఇస్తా ప్రధాన ప్రతిపక్షంగా చెప్పింది అది ప్రకటించలేదు మీరు రండలు మీరైతారు తప్ప కేసీఆర్ కాదు కేసీఆర్ చెప్పిందే చేసి చేసిందే చెప్పింది ఈ రాగ మీలాగేస్తుంది నాలుగు వందల ఇరవై హామీ కేసీఆర్ పరిపాలన తెచ్చినవాడు కాబట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలిసినవాడు కాబట్టి మాట ఇస్తే తప్పకుండా ఉండాలి కాబట్టి నేను ఎక్కడ చెప్పాను చెప్పి మన జీవులు ఏముందో కదా ఇస్తానని చెప్పాలి